ఓం శాంతి. మురళీ తేదీ 15/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, దేహాభిమానం అసురి నడవడిక, దానిని మార్చి దైవీ నడవడికను ధారణ చేసినట్లయితే రావణుని జైలు నుండి విముక్తులైపోతారు. ప్రశ్న: ప్రతి ఆత్మ తన పాపకర్మల శిక్షను ఎలా అనుభవిస్తుంది? దాని నుండి రక్షించుకునేందుకు సాధనము ఏమిటి? జవాబు: ప్రతి ఒక్కరూ తమ పాపాల శిక్షను ఒకటేమో గర్భజైల్లో అనుభవిస్తారు, ఇంకొకటి రావణుని జైలులో అనేక రకాలైన దుఃఖాలను పొందుతారు. పిల్లలైన మిమ్మల్ని ఈ జైళ్ల నుండి విడిపించేందుకు బాబా వచ్చారు. వీటి నుండి రక్షించుకునేందుకు పవిత్రముగా అవ్వండి. ఓం శాంతి. డ్రామా ప్లాన్ అనుసారంగా బాబా కూర్చుని అర్థం చేయిస్తారు. తండ్రియే వచ్చి రావణ్ణి జైలు నుండి విడిపిస్తారు. ఎందుకంటే అందరూ క్రిమినల్గా పాపాత్ములుగా ఉన్నారు. మొత్తం ప్రపంచంలోని మనుష్యమాత్రులు అశుద్ధముగా ఉన్న కారణముగా రావణుని జైలులో ఉన్నారు. మళ్ళీ ఎప్పుడైతే శరీరాన్ని వదులుతారో అప్పుడు కూడా గర్భ జైలులోకి వెళ్తారు. తండ్రి వచ్చి రెండు జైళ్ల నుండి విడిపిస్తారు. మళ్ళీ మీరు అర్ధకల్పం రావణుని జైల్లోకి వెళ్ళరు, అలాగే గర్భ జైల్లోకి కూడా వెళ్ళరు. తండ్రి మెల్లమెల్లగా పురుషార్థానుసారముగా మనల్ని రావణుని జైలు నుండి మరియు గర్భ జైలు నుండి కూడా విడిపిస్తూ ఉంటారని మీకు తెలుసు. మీరందరూ రావణ రాజ్యంలో క్రిమినల్గా అనగా అశుద్ధముగా ఉన్నారు. మళ్ళీ రామరాజ్యంలో అందరూ సివిలైజ్డ్గా అనగా నాగరికులుగా అవుతారు అని బాబా చెబుతారు. అక్కడ ఏ భూత ప్రవేశము జరగదు. దేహ అహంకారము రావడం వల్లనే ఇతర భూతాల ప్రవేశం జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైన మీరు పురుషార్థం చేసి దేహీ అభిమానులుగా అవ్వాలి. ఎప్పుడైతే ఇలా అనగా లక్ష్మీనారాయణులుగా అయిపోతారో అప్పుడే దేవతలుగా పిలువబడతారు. ఇప్పుడైతే మీరు బ్రాహ్మణులుగా పిలువబడతారు. రావణుని జైలు నుండి విడిపించేందుకు తండ్రి వచ్చి చదివిస్తారు మరియు అందరి నడవడికలు ఏవైతే పాడైపోయాయో వాటిని తీర్చిదిద్దుతారు కూడా.
అర్ధకల్పం నుండి నడవడిక పాడవుతూ పాడవుతూ ఎంతగానో పాడైపోయారు. ఈ సమయంలో తమో ప్రధానమైన నడవడిక ఉంది. దైవీ మరియు అసురి నడవడికలో తప్పకుండా రాత్రికి పగలకు ఉన్నంత తేడా ఉంటుంది. ఇప్పుడు పురుషార్థం చేసి మీ దైవీ నడవడికను తయారు చేసుకోవాలి. అప్పుడే అసురి నడవడిక నుండి విముక్తులవుతూ ఉంటారు అని తండ్రి అర్థం చేయిస్తారు. అసురి నడవడికలో దేహాభిమానం మొట్టమొదటిది. దేహీ అభిమానుల నడవడిక ఎప్పుడూ పాడవదు. మొత్తం ఆధారమంతా నడవడికపైనే ఉంది. దేవతల నడవడిక ఎలా పాడవుతుంది? ఎప్పుడైతే వారు వామ మార్గంలోకి వెళ్తారో, అనగా వికారులుగా అవుతారో, అప్పుడే నడవడిక పాడవుతుంది. జగన్నాథ మందిరంలో ఇటువంటి వామమార్గపు చిత్రాలను చూపించారు. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నాటి పాత మందిరము. ఇది ఎన్నో సంవత్సరాల క్రితం నాటి పాత మందిరము. వారి వస్త్రాలు మొదలైనవి దేవతలవే. దేవతలు వామ మార్గంలోకి ఎలా వెళ్తారో చూపిస్తారు. మొట్టమొదటి అశుద్ధత ఇదే. కామచితిపైకి ఎక్కుతారు. మళ్ళీ రంగు మారుతూ మారుతూ పూర్తిగా నల్లగా అయిపోతారు. మొట్టమొదట స్వర్ణయుగంలో సంపూర్ణమైన తెల్లని వారు ఉంటారు. మళ్ళీ రెండు కళలు తగ్గిపోతాయి. త్రేతాయుగమును స్వర్గము అని అనరు, అది సెమీ స్వర్గము. రావణుడు రావడంతోనే మీపైన తుప్పు పెరగడం ప్రారంభమయ్యింది. పూర్తి క్రిమినల్గా అంతిమంలో అవుతారు. ఇప్పుడు 100% క్రిమినల్ అని అంటారు. 100% నిర్వికారులుగా ఉండేవారు మళ్ళీ 100% వికారులుగా అయిపోయారు. ఇప్పుడు బాగుపడండి. ఈ రావణుని జైలు చాలా పెద్దది అని బాబా చెప్తున్నారు. అందరినీ క్రిమినల్ అనే అంటారు. ఎందుకంటే రావణ రాజ్యంలో ఉన్నారు కదా. రామరాజ్యము మరియు రావణ రాజ్యమును గురించి వారికి తెలియనే తెలియదు. ఇప్పుడు మీరు రామరాజ్యంలోకి వెళ్లేందుకు పురుషార్థం చేస్తున్నారు. సంపూర్ణులుగా అయితే ఎవ్వరూ అవలేదు. కొందరు ఫస్ట్, కొందరు సెకండ్, కొందరు థర్డ్లో ఉన్నారు. ఇప్పుడు తండ్రి చదివిస్తారు, దైవీ గుణాలను ధారణ చేయిస్తారు. దేహాభిమానమైతే అందరిలోనూ ఉంది. ఎంతెంతగా మీరు సేవలో నిమగ్నమవుతూ ఉంటారో అంతంతగా దేహాభిమానం తగ్గిపోతూ ఉంటుంది. సేవ చేయటం ద్వారానే దేహాభిమానం తగ్గుతుంది.
దేహీ అభిమానులు పెద్ద పెద్ద సేవలు చేస్తారు. బాబా దేహీ అభిమానులు కావున వారు ఎంత మంచి సేవను చేస్తారు. అందరినీ రావణాసురుడి యొక్క క్రిమినల్ జైలు నుండి విడిపించి సద్గతిని ప్రాప్తింపజేస్తారు. అక్కడ మళ్ళీ రెండు జైళ్ళు ఉండవు. ఇక్కడ డబల్ జైలు ఉంది. సత్యయుగంలో కోర్టులు ఉండవు, పాపాత్ములు ఉండరు. అలాగే రావణాసురుడి యొక్క జైలు ఉండదు. రావణుడిది అనంతమైన జైలు. అందరూ పంచవికారాలు రూపీ తాళ్లతో బంధింపబడి ఉన్నారు. అపారమైన దుఃఖముంది. దినప్రతిదినము దుఃఖము వృద్ధి పొందుతూ ఉంటుంది. సత్యయుగమును స్వర్ణయుగము అని అంటారు. త్రేతాయుగమును వెండి యుగము అని అంటారు. సత్యయుగంలోని సుఖాలు త్రేతాయుగంలో ఉండవు. ఎందుకంటే ఆత్మలోని రెండు కళలు తగ్గిపోతాయి. ఆత్మ కళలు తగ్గిపోవడంతో శరీరాలు కూడా అలా అయిపోతాయి. కావున తప్పకుండా మేము రావణుని రాజ్యంలో దేహాభిమానులుగా అయిపోయాము అని అర్థం చేసుకోవాలి. రావణుని జైలు నుండి విడిపించేందుకు ఇప్పుడు తండ్రి వచ్చారు. అర్ధకల్పు దేహాభిమానం తొలగడంలో సమయమైతే పడుతుంది కదా, ఎంతో కష్టపడవలసి ఉంటుంది. ఎవరైతే త్వరగా శరీరాన్ని వదిలి వెళ్ళిపోయారో వారు మళ్ళీ పెద్ద పెరిగాక వచ్చి కొంత జ్ఞానాన్ని తీసుకోగలరు. ఎంతగా ఆలస్యం అవుతూ ఉంటుందో అంతగా మళ్ళీ పురుషార్థం చెయ్యలేరు. ఎవరైనా మరణిస్తే వారు మళ్ళీ వచ్చి పురుషార్థం చెయ్యాలంటే ఇంద్రియాలు పెద్ద పెరిగి కాస్త తెలివి వచ్చాకే ఏదో ఒకటి చెయ్యగలరు కదా. ఆలస్యంగా వెళ్ళేవారు ఏమీ నేర్చుకోలేరు. ఎంత నేర్చుకున్నారో అంతే ఉంటుంది. కావున మరణించేందుకు ముందే పురుషార్థము చెయ్యాలి. వారు ఎంత వీలైతే అంత ఇటువైపుకు వచ్చేందుకు తప్పకుండా ప్రయత్నిస్తారు. అటువంటి స్థితిలో ఎంతోమంది వస్తారు. వృక్షము వృద్ధి పొందుతూ ఉంటుంది. అర్థం చేయించడం చాలా సహజము. బొంబాయిలో బాబా పరిచయమును ఇచ్చేందుకు ఎంతో మంచి అవకాశం ఉంది. బొంబాయిలో బాబా పరిచయమును ఇచ్చేందుకు ఎంతో మంచి అవకాశం ఉంది.
వీరు మనందరికీ తండ్రి. తండ్రి వారసత్వమైతే తప్పకుండా స్వర్గముదే కావాలి. ఇది ఎంత సహజము! హృదయం లోపల పులకరించిపోవాలి. వీరు మనల్ని చదివిస్తున్నారు. ఇది మన లక్ష్యము. మనము మొదట సద్గతిలో ఉండేవారము, ఆ తర్వాత దుర్గతిలోకి వచ్చాము. మళ్ళీ ఇప్పుడు దుర్గతి నుండి సద్గతిలోకి వెళ్ళాలి. నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీ జన్మ జన్మాంతరాల పాపాలు తొలగిపోతాయి అని శివబాబా చెప్తున్నారు. ఎప్పుడైతే ద్వాపరయుగంలో రావణ రాజ్యం ఉంటుందో అప్పుడు పంచవికారాల రూపీ రావణుడు సర్వవ్యాపి అయిపోతాడు అని పిల్లలైన మీకు తెలుసు. ఎక్కడైతే వికారాలు సర్వము వ్యాపించి ఉన్నాయో అక్కడ తండ్రి సర్వవ్యాపిగా ఎలా అవ్వగలరు? మానవులందరూ పాపాత్మలే కదా. తండ్రి సమ్ముఖముగా ఉన్నారు. కావుననే అసలు ఆ మాటను నేను అననే అనలేదు, దానిని తప్పుగా భావించారు. అలా తప్పుగా భావిస్తూ వికారాల్లో పడుతూ పడుతూ తండ్రిని తిడుతూ తిడుతూ భారతదేశ పరిస్థితి ఎలా తయారయ్యిందో చూడండి అని చెప్తున్నారు. 5000 సంవత్సరాల క్రితం భారతదేశము స్వర్గముగా ఉండేది. అందరూ సత్వప్రధానముగా ఉండేవారు అని క్రైస్తవులకు కూడా తెలుసు. భారతవాసులైతే లక్షల సంవత్సరాలు అని అనేస్తారు. ఎందుకంటే తమో ప్రధాన బుద్ధి కలవారిగా అయిపోయారు. వారు ఇంత ఉన్నతముగాను అవ్వరు, అలాగే ఇంత నీచముగాను అవ్వరు. తప్పకుండా స్వర్గము ఉండేది అని వారు భావిస్తారు. వారు చెప్పేది నిజమే. 5000 సంవత్సరాల క్రితం కూడా నేను పిల్లలైన మిమ్మల్ని రావణుని జైలు నుండి విడిపించేందుకు వచ్చాను, ఇప్పుడు మళ్ళీ విడిపించేందుకు వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. అర్ధకల్పం రామరాజ్యము, అర్ధకల్పం రావణ రాజ్యము. పిల్లలకు అవకాశం దొరికితే అర్థం చేయించాలి. పిల్లలు ఇలా ఇలా అర్థం చేయించండి అని బాబా కూడా పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఇంత అపారమైన దుఃఖము ఎందుకు ఏర్పడింది? మొదట ఈ లక్ష్మీనారాయణ రాజ్యం ఉన్నప్పుడు అపారమైన సుఖము ఉండేది. వీరు సర్వగుణ సంపన్నులుగా ఉండేవారు. ఇప్పుడు ఇది నరు నుండి నారాయణుగా అయ్యేందుకు లభ్యమయ్యే జ్ఞానము. ఇది చదువు. దీని ద్వారా దైవీ నడవడిక తయారవుతుంది. ఈ సమయంలో రావణుని రాజ్యంలో అందరి నడవడిక పాడైపోయి ఉంది. అందరి నడవడికను తీర్చిదిద్దేవారు ఒక్క రాముడే.
ఈ సమయంలో ఎన్ని ధర్మాలు ఉన్నాయి? మనుషుల వృద్ధి ఎంతగా జరుగుతూ ఉంటుంది. వృద్ధి ఇలాగే జరుగుతూ ఉన్నట్లయితే మరి తిండి ఎక్కడి నుండి దొరుకుతుంది? సతయుగంలో ఇటువంటి విషయాలు ఉండవు. అక్కడ దుఃఖము విషయమే ఉండదు. ఈ కలియుగము దుఃఖధామము. అందరూ వికారులుగా ఉన్నారు. అక్కడ అది సుఖధామము. అక్కడ అందరూ సంపూర్ణ నిర్వికారులుగా ఉంటారు. గడియ గడియ వారికి ఇది తెలియజేయాలి. అప్పుడే ఏమైనా అర్థం చేసుకోగలుగుతారు. నేను పతిత పావనుడిని. నన్ను స్మృతి చేయడం ద్వారా మీ జన్మ జన్మాంతరాల పాపాలు అంతమవుతాయి అని తండ్రి చెప్తున్నారు. ఇప్పుడు తండ్రి ఎలా చెబుతారు? తప్పకుండా శరీరమును ధారణ చేసి చెబుతారు కదా. పతిత పావనుడు, సర్వుల సద్గతిదాత ఒక్క తండ్రియే. తప్పకుండా వారు ఏదో రథములోకి వచ్చి ఉంటారు. నేను ఇతడికి ఎవరికైతే తన జన్మల గురించి తెలియదో అతడిలోకి వస్తాను. ఇది 84 జన్మల ఆట. ఎవరైతే మొట్టమొదట వచ్చి ఉంటారో వారే వస్తారు. వారికే ఎన్నో జన్మలు ఉంటాయి, మళ్ళీ తగ్గిపోతూ ఉంటాయి. అందరికన్నా ముందు దేవతలు వచ్చారు. ఇలా ఇలా అర్థం చేయించాలి అంటూ బాబా పిల్లలకు భాషణ చేయడం నేర్పిస్తారు. బాగా స్మృతిలో ఉంటే, దేహాభిమానం లేకపోతే భాషణ చాలా బాగా చేస్తారు. శివబాబా దేహీ అభిమాని కదా. పిల్లలు దేహీ అభిమాని బాబా అని వారు అంటూ ఉంటారు. ఏ వికారము ఉండకూడదు. లోపల ఎటువంటి అసురత్వము ఉండకూడదు. మీరు ఎవ్వరికీ దుఃఖమునివ్వకూడదు, ఎవరినీ నింద చెయ్యకూడదు. పిల్లలైన మీరు ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలను విశ్వసించకూడదు. వీరిలా చెప్తున్నారు, ఇది సత్యమా అని బాబాను అడగండి. అప్పుడు బాబా చెప్పేస్తారు. లేకపోతే అసత్యమైన మాటలను చెప్పేవారు ఎంతోమంది ఉన్నారు. ఫలానా వారు మిమ్మల్ని గురించి ఇలా ఇలా అన్నారు అని వినిపించి వారినే బూడిద చేసేస్తారు. ఇటువంటి వారు ఎంతోమంది ఉంటారని బాబాకు తెలుసు. తప్పుడు మాటలు వినిపించి వారి హృదయాన్ని పాడు చేసేస్తారు. కావున ఎప్పుడూ కూడా అసత్యమైన మాటలను విని లోలోపల మండిపోకూడదు. ఫలానా వారు నా గురించి ఇలా అన్నారా అని స్పష్టముగా అడగండి. లోపల స్వచ్ఛత ఉండాలి.
చాలామంది పిల్లలు చెప్పుడు మాటలు విని పరస్పరం శత్రుత్వాన్ని పెట్టుకుంటారు. బాబా లభించారు కాబట్టి మరి వారిని అడగాలి కదా. బ్రహ్మ బాబాపై కూడా ఎంతోమందికి విశ్వాసం ఉండదు. శివ బాబాను కూడా మర్చిపోతారు. అందరినీ ఉన్నతముగా తయారు చేసేందుకే బాబా వచ్చారు. ప్రేమగా వారు పైకెత్తుతూ ఉంటారు. ఈశ్వరీయ మతాన్ని తీసుకోవాలి. నిశ్చయమే లేకపోతే, ఏమీ అడగకపోతే జవాబు కూడా లభించదు. బాబా ఏదైతే అర్థం చేయిస్తారో దానిని ధారణ చెయ్యాలి. పిల్లలైన మీరు శ్రీమతము అనుసారముగా విశ్వములో శాంతి స్థాపనను చేసేందుకు నిమిత్తులుగా అయ్యారు. ఒక్క తండ్రి మతము తప్ప ఇంకే మతము ఉన్నతోన్నతమైనది కాజాలదు. ఉన్నతోన్నతమైన మతము ఒక్క భగవంతునిదే. దాని ద్వారా పదవి కూడా ఎంతో ఉన్నతముగా లభిస్తుంది. మీ కళ్యాణం చేసుకుని ఉన్నత పదవిని పొందండి, మహారథులుగా అవ్వండి అని తండ్రి అంటారు. అసలు చదువుకోనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ఇది కల్ప కల్పాంతరముల విషయము. సతయుగంలో దాస దాసీలు కూడా నెంబర్ వారీగా ఉంటారు. తండ్రి ఉన్నతముగా తయారు చేసేందుకు వచ్చారు. కానీ అసలు చదువుకోనే చదువుకోకపోతే ఏ పదవిని పొందుతారు? ప్రజల్లో కూడా ఉన్నతమైన నీచమైన పదవులు ఉంటాయి కదా. ఇది బుద్ధి ద్వారా అర్థం చేసుకోవాలి. తాము ఎక్కడికి వెళ్తున్నారో మనుషులకు తెలియదు. పైకి వెళ్తున్నారో లేక కిందకు దిగుతున్నారో కూడా తెలియదు. తండ్రి వచ్చి పిల్లలైన మీకు అర్థం చేయిస్తారు. ఎక్కడ మీరు స్వర్ణయుగములో వెండి యుగములో ఉండేవారు, ఎక్కడ ఇనుప యుగంలోకి వచ్చేశారు? ఈ సమయంలో మనుష్యులు మనుష్యులను తినేస్తున్నారు. ఎప్పుడైతే ఈ విషయాలన్నింటినీ అర్థం చేసుకుంటారో అప్పుడు జ్ఞానము అని దేనినంటారో చెబుతారు. కొంతమంది పిల్లలు ఒక చెవితో విని ఇంకొక చెవితో తీసేస్తారు. మంచి మంచి సెంటర్లలో మంచి మంచి పిల్లల్లో అశుద్ధ దృష్టి ఉంటుంది. లాభ నష్టాలను పరువును లెక్క చెయ్యరు. అశుద్ధ దృష్టియే ముఖ్యమైన విషయం. కామం మహాశత్రువు అని బాబా అర్థం చేయిస్తారు. దానిని జయించేందుకు ఎంతగానో కష్టపడతారు. ముఖ్యమైన విషయం పవిత్రతదే. ఈ విషయంలోనే ఎన్నో గొడవలు జరుగుతాయి. ఈ కామం మహాశత్రువు. దీనిపై విజయాన్ని పొందండి, అప్పుడే జగజ్జీతులుగా అవుతారు అని బాబా అంటారు.
దేవతలు సంపూర్ణ నిర్వీకారులు కదా, వారు ముందు ముందు అర్థం చేసుకుంటారు. స్థాపన జరిగి తీరుతుంది. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్, నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, ఎప్పుడూ కూడా చెప్పుడు మాటలను విశ్వసించి మీ స్థితిని పాడు చేసుకోకూడదు. లోపల స్వచ్ఛతను ఉంచుకోవాలి. అసత్యమైన మాటలను విని లోపల తగులబడకూడదు. ఈశ్వరీయ మతమును తీసుకోవాలి. రెండో పాయింట్, దేహీ అభిమానులుగా అయ్యేందుకు పూర్తిగా పురుషార్థము చేయాలి. ఎవరిని నిందించకూడదు. లాభము, నష్టము మరియు పరువును దృష్టిలో ఉంచుకుని అశుద్ధ దృష్టిని సమాప్తం చేసేయాలి. తండ్రి ఏదైతే వినిపిస్తారో దానిని ఒక్క చెవితో విని ఇంకొక చెవితో తీసేయకూడదు. ఈరోజు వరదానము, త్రికాలదర్శి సీట్లో సెట్ అయ్యి ప్రతి కర్మ చేసే శక్తిశాలి ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ, ఏ పిల్లలైతే త్రికాలదర్శి సీటుపై సెట్ అయ్యి ప్రతి సమయము ప్రతి కర్మను చేస్తారో అటువంటి వారికి విషయాలైతే అనేకముగా వచ్చేదే ఉంది, జరిగేదే ఉంది. అవి స్వయం ద్వారానైనా ఇతరుల ద్వారానైనా మాయా లేక ప్రకృతి ద్వారానైనా అన్ని రకాల పరిస్థితులు అయితే వస్తాయి, వచ్చేదే ఉంది అన్నది తెలుసు. కానీ స్వస్థితి శక్తిశాలిదైనట్లయితే పరస్థితి వారి ముందు ఏమీ లేనట్లు. కేవలము ప్రతి కర్మ చేసే ముందు దాని ఆది, మధ్య, అంతిమము ఈ మూడు కాలాలను పరిశీలించి తెలుసుకొని తర్వాత ఏదైనా చేసినట్లయితే శక్తిశాలిగా అయ్యి పరిస్థితులను దాటివేస్తారు. స్లోగన్, సర్వశక్తి సంపన్నులు మరియు జ్ఞాన సంపన్నులుగా అవ్వటమే సంగమయుగ ప్రాలబ్ధము. సర్వశక్తి సంపన్నులు మరియు జ్ఞాన సంపన్నులుగా అవ్వటమే సంగమయుగ ప్రాలబ్ధము. ఓం శాంతి.